అట్లా రా, ఇది అట్లా సైడ్. అది మనకేమన్నా అవసరం వస్తే మరి రాత్రి కప్పుకునేది పై సటం మీద ఉంటే. పోతావా? ఇంకా కొంచెం మేలు చూడప్ప, గాలి ఆరేదే.
వచ్చినాయి అప్పుడే కిందకి వచ్చా. సో వెదర్ అయితే క్లియర్గా ఉందప్ప. వాతావరణం ఏం అంతగా మేఘాలు కానీ మాడం కానీ ఏం కనిపించట్లేదు. నేను ఇప్పుడు న్యూస్ చూసినాను, బీభత్సమైన వర్షం అని. అందుకోసమే ఒకసారి మరీ మిద్దెక్కి కప్పుదామని వచ్చినాను. కానీ కాకపోతే ఈ వాతావరణం చూసి ఇంక వద్దులే అని చెప్పి అంతా మడతేసి పెట్టినాను. సో మొత్తానికి వచ్చి అయితే దేవుని మీద భారం వేసి కాసి అయితే నేను మడతేసి పెట్టినాను. ఇంక తరపాలు అయితే ఇక్కడ దీని మీద పెట్టినాను, పొయ్యి చట్టం అనమాట, దీని మీద పెట్టినాను. సో ఇంక దేవుడిదే భారం అంతా. ఇంక మనం కిందికి వెళ్ళిపోదామండి. ఇంకా క్లీన్ అయితే ఎలా ఉందో మా మిద్ది కొద్ది వరకు అయితే ఆరిందిలే, మరి ఇంకా పూర్తి అయితే ఆరలే, ఇంకా మెత్త మెత్త మెత్తగా ఉంది. ఎలా ఉంటుందో అన్నట్లు నేను పొద్దున్న తార్పాలు తీసి పక్క సైడ్ వేసి పెట్టిపోయింటి. పొగలాలు అయితే గాలి ఆరింది. మరి చూద్దాం ఎలా ఉంటుందో ఏం లేదో. ఇంకా రాత్రి దేవుందే భారం. ఇంకా వస్తే మాత్రం ఇంకా నిద్రపట్టం. ఇంకా ఎన్ని గంటలప్పుడైనా కానీ వచ్చి వేసుకోవాల్సిందే మనం అయితే తార్పాలు. ఇప్పుడు సీతారాకులు పైన మేరలేదు లేదా? అంటే సీతారా మంచి పైన అయితే సంచి తీసుకున్నావు కదా నువ్వు సీతారా? పైన మే నువ్వు కూడా నగ్గుతుంది. పైన మే ఏదిలే పాపం. ఎట్లా మరి ఏం గంట కడుతుంది దాన్ని?
జాకెట్.
అట్లా.
కదమ్మా.
పోయేదే ఇంకా.
వాళ్ళ బట్ట పెట్టారు.
మరి సూపర్ కాదం మిద్ది మీద నుంచి తెచ్చి ఇక్కడ గంట కట్టి పెట్టింది చూడు ఇంట్లో. ఏమంటే ఇంకా వానలు తక్కువే కదా, అందుకోసమే మరి ఎండ చేస్తే కాలుతుందని ఎండకేసి అట్టే పెట్టి గంట కట్టి పెట్టాను. పైన గ్యాస్ కట్ట మీద పెట్టింటే పైన పొయ్యి సట్టం.
రండి సీతారా, నాన్సీ, ఇటు రండి, ఇద్దరు రండి.
ఏం?
సీతారా ఏడ? ఇది ముందరకు రా సీతారా. వాళ్ళ బట్టలు.
వాళ్ళ బట్టలేనా ఆడ తొడుక్కునే, ఎంగేజ్మెంట్లో తొడుక్కునే బట్టలు.
తొడుక్కునేకే కదా పోయి లల్లక్కది సీతారవి అన్ని దీంట్లోనే ఉన్నాయి.
పెట్టు.
మనవి దీంట్లోనే ఉన్నాయి. అన్ని గుడ్డలు, ఛార్జింగ్ గడ్డ, అన్ని మొత్తం ఈడే.
రైట్, ఓకే, సర్ది పెట్టినట్టే.
మరి.
అనుకుంటూ ఉండొద్దండి ఊరుకుని. మరి చూడండి, సితార, నాన్సీ, మొన్న పెళ్లి కొడుకుని పోయినప్పుడు చూపించినాం కదా మరి నీకు, ఆ అమ్మాయిదే ఇప్పుడు ఎంగేజ్మెంట్ అనమాట ఇవాళ రాత్రి. అందుకోసమే మా అక్క చనిపోయిందని చెప్పాను కదా, వీళ్ళ అవ్వ సొంత మా అక్క అప్పుడప్పుడు వీడియోలోనే ఉంటుంది, తాను ఉంటుంది, నా లక్కే ఉంటుంది చూడండి. మరి ఈ అమ్మలని ఇద్దరిని తోలుకొని వల్ల వెనక నుంచి వీళ్ళ అమ్మ వీళ్ళ నాయన వస్తారు. ఇప్పుడు మా అమ్మడైతే ఇంక వీళ్ళు నన్ను వదలరు అనమాట. నేను వస్తాను నేను వస్తాను అని మన అమ్మడు వస్తారు. అందుకోసమే చాలా టైం అయింది. పోదాం మరి ఇంకా.
పోవడమే మీదే లేట్ అంతే, నాది ఏం లేట్ లేదు.
పదం.
ఆ బ్యాగ్ ఇంకా అదేనా సంచి?
ఇదే బ్యాగ్.
ఈ అమ్మ బ్యాగ్ ఇది. అమ్మో తండ్రి, వాళ్ళ బట్టలు వాళ్ళకే.
మా బట్ట మాకు సపరేట్దే అంటుంటే.
అవులే అవులే అవులే.
వెళ్తా.
ఏం చేస్తావులే ఇంకా నువ్వు? అంతేనా?
నా సంచిన పట్టుకొస్తా. అట్లా పట్టుకునేటట్టు ఉంటే, పట్టుకునేటట్టు ఉంటే పట్టుకోవద్దు.
పోయేస్తాం.
కాదు, ఎట్లా ఈ బట్టలు?
ఇంకా చెప్తాను శాంతి, అక్క చెప్తాను.
చెప్పు మరి.
శాంతి.
ఏ శాండిల్ నువ్వు వేసుకో, నీ చెప్పులు నువ్వు వేసుకో.
మా
ఎవరి చెప్పులు వాళ్ళు వేసుకునండి.
మా సార్ మర్చిపోయినట్టు బట్టలు తీసి పెట్టాను, తీసి పెట్టి ఇటు మేడకన్నా దొబ్బు.
ఆడితే తీసిపెట్టు.
మా దగ్గర చెప్పు మాకు చెప్పు.
ఆడ పంచిలో గంట గంట పెట్టండి.
నేనేస్తాను.
గొంటు కట్టి పెట్టుకుని మరి ఏం కాదు అవట్లేదు. రారా, ఏం ఆడుకొచ్చినాడు వాడు? మరి ఏ రావాలప్పా నువ్వు ఇప్పుడు సాయంత్రం గీయంత్రం కాదు, ఇప్పుడే రావాల్సింది నువ్వు. సాయంత్రం కాడికి ఎవరు? ఏ సబ్బు తేరా, ఇది సబ్బు పెట్టితే ఎండకు గలతా.
పువ్వు ఆడ పడిపోయి
అదేం భోగానికి గిన్నె ఆడబెట్టేది.
వద్దులే, అన్నీ పరేటి గడగని లేవా? ఒక్క గాజు కానీ లేదా నీకు?
Right, okay, తీసుకో. నీ చెప్పులు, కొత్త చెప్పులు.
ఎంత ఇచ్చేవాడు?
పండి ఫామ్ పండి ఇంకా. ఏమి పోయేదనే?
12 అయ్యేదంటే.
మా ఇంటి తాళం చెవి ఒకటి దుబ్బు తిరిగి కొట్టిన దానికి చిన్నది టెంపర్వాదికి వేసుకుంటాను మేడం.
మళ్ళీ మనకు వస్తుంది.
వానికి పెట్టికిచ్చి పంపించలేదు అది దానికి హాస్టల్కి. తీసుకో.
ఇట్లా మరి ట్యాంక్ చూడు, ఎంత పర్ఫెక్ట్ పడలు వాకలు వచ్చాయి. ఈ ఇంటికి ఈ తాళం చెవికి ఏమైనా సంబంధం ఉండదు. అది సరిపోయి కదా ఇంకా. Ready, okay. పా ఏమన్నాడు జలర్ మరికి మా ఆయనకు రావాలి నువ్వుకే వందిని తినాలా, ఉపాసం ఉంటే ఉపాసం ఉండాలి, తింటే తినాలా.
కుక్కలా కాడిని తిరుగుతుని తింటాను. పా వాడు వేల్దా.
పా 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 పా. చూసుకుంటా పా, అటు ఇటు జరుగు. ఇట్లా సైడ్ అబ్బో, అప్పుడే మనం వచ్చేపాటికి కూరగాయలు కూడా రెడీ చేస్తుంటారు. సో ఫ్రెండ్స్, ఇంకా మనం వచ్చేపాటికి అయితే వీళ్ళందరూ కూరగాయలకు కూడా అంటే వంటకైతే రెడీ చేస్తున్నారు, ప్రిపరేషన్ చేస్తున్నారు. మరి నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాము. అంతవరకు బాయ్ అండి, బాయ్ బాయ్.